ఏ ఊరండి మీది?
గుంటూరు అండి.
ఉమ్. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు? అందరి ఉద్దేశం ఎవరు వస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఎవరు వస్తే అన్ని అన్ని పథకాలు కానీ అన్ని కానీ ఎదరికెళ్తాయి అనుకుంటున్నారు?
chandrababu naidu వస్తేనే మాకు ముందు మంచి జరిగిద్దండి.
ఉమ్.
అది చంద్రబాబు
మీ పరంగా అండి, మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓట్లు?
మేము తెలుగుదేశమేనండి.
అందరు తెలుగుదేశంకి వేస్తారా?
అందరు తెలుగుదేశమే. మా అబ్బాయి చచ్చిపోయినా కూడా రెండు లక్షలు వచ్చినాయి.
ఆహా, ఏంటి చంద్రన్న బీమా కింద?
చంద్రన్న బీమా పథకం వచ్చింది రెండు లక్షలు.
బీమా కింద
మా కోళ్ళ పింఛను కూడా వస్తుంది. ఆయనకే ఓ
అన్నీ వస్తున్నాయి, అన్ని పథకాలు వస్తున్నాయండి.
అన్ని పథకాలు వస్తున్నాయండి.
వస్తున్నాయి. ఆయనకే మేము ఓటేసేది.
మాకు పెళ్లి కానుక, డ్వాక్రా వాళ్ళకి పసుపు కుంకుమ కింద కూడా మొన్న ఈ మధ్య చెక్కులు వచ్చినాయి.
ఉమ్.
అంతకుముందు మనిషికి పదివేల కాడికి కూడా అందినాయి మాకన్నీ. ఆరోగ్యం బాగోలేని వాళ్ళకు కూడా చాలా సహాయం చేశారండి chandrababu naidu గారు.
సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుందమ్మా?
ఆ సీఎం రిలీఫ్ మా అమ్మగారికి ప్రత్యేకంగా అందిందండి, అది మాకు చాలా సంతోషం.
ఉమ్. ఉమ్. ఎంత వచ్చిందమ్మా?
రెండు లక్షలు మా అమ్మగారికి క్యాన్సర్ అండి,
ఏమైందమ్మా? ఏదో టైంకి ఇచ్చారా?
అది చాలా హెల్ప్ చేశారు. మా బావగారికి గృహం నిర్మించుకోవడానికి కూడా చాలా హెల్ప్ చేశారు chandrababu naidu గారు.
ఉమ్. ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చారా? పథకాలు ఇచ్చిన పథకాలన్నీ వస్తున్నాయమ్మా?
వస్తున్నాయండి, అన్నీ వస్తున్నాయి మాకు, అన్నీ అందుతున్నాయి.
ఉమ్.
ఈ తడ కూడా chandrababu naidu గారు రావాలని మేమందరం కోరుకుంటున్నాం.
అది మేము
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే, తన ప్రభుత్వం వస్తే ఇంకా ఎక్కువ పథకాలు ఇంకా ఎక్కువ చేస్తాను అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వద్దు మీకు?
అంటే ఆయన కుర్రోళ్ళ పరిపాలన అండి, రౌడీయిజంగా ఉండిద్దని ఎక్కువైద్ది, రౌడీయిజం ఎక్కువైద్ది, ఆడోళ్ళకి రక్షణ ఉండదు.
రౌడీయిజం ఎక్కువైద్ది.
ఉమ్.
అది మన chandrababu naidu గారు ఉన్నప్పుడు మన పోలీసు అంతా ప్రొటెక్షన్ చాలా బాగుందండి, చాలా నచ్చింది. ఈడ రేత్రిపూట ఆడోళ్ళు తిరగడానికి కూడా చాలా సా ఇదిగా ఫ్రీగా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అది జరగదండి. అందుకోసమే మేము వద్దనుకుంటున్నాం.
అంత అంత రౌడీయిజం ఉంటుందా అండి ఇక్కడ?
ఇక్కడని కాదు, ఏడైనా జరిగిద్దండి అది, ఇక్కడని కాదు.
ఉమ్. ఉమ్.
ఒక పోలీసులు కూడా చాలా chandrababu naidu గారు వచ్చినప్పుడే చాలా బాగుంది.
ఉమ్.
అది జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అది ఉండదని అనుకుంటున్నా, వద్దనుకుంటున్నాం మేము.
ఇదివరకు అలా జరిగిన సంఘటనలు ఉన్నాయమ్మా?
అంతకుముందు ఉన్నాయి కదండి, జరిగినాయి కదా, అందుకోసమే వద్దనుకుంటున్నాం.
ఉమ్. అందుకు భయం మీకు, అంటే జగన్మోహన్ రెడ్డి అంటే భయం. ఇప్పుడు chandrababu naidu పాలన అయితే బాగుందా అంతా?
బాగుందండి, అంతా బాగుంది.
ఏ మహిళలకి అంతా మీకు రక్షణ ఉందా?
మాకు రక్షణ ఉందండి.
ఉమ్.
పోలీస్ సర్క్యూ కూడా రేత్రిపూట నిర్వహిస్తున్నారంటే మా ఏరియాలో గ్రేటే కదండి.
ఉమ్.
ఒక చిన్న బజార్లో కుర్రోళ్ళు నించోకుండా సీసీ కెమెరాలు పెట్టించి చాలా వరకు చేశారండి.
ఉమ్. సీసీ కెమెరాలు పెట్టారా మీ ఏరియాలో?
పెట్టారండి. కుర్రోళ్ళు నించునే దగ్గర ప్రతి చోట ఉంచి బాగా రక్షణ కల్పించారు మాకు.
ఉమ్.
అందుకోసం మేము chandrababu naidu గారికే మా ఓటంతా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సంగతి ఏంటమ్మా? పవన్ కళ్యాణ్ కొత్త పార్టీ పెట్టాడు, తను కూడా ఎన్నికల్లో పోటీ చేస్తాను అంటున్నాడు. అతనికి ఎందుకు ఎవరు?
ఆయన కుర్రోడు కదండి, ఏం తెలియదుగా, పాలన గురించి ఏం తెలిసిద్ది.
ఉమ్.
chandrababu naidu అంటే అంతకుముందు గెలిచి మనం బాగా చేసిన రోజులు కూడా ఉండేవి కదా, కాబట్టి ఈయనకేం తెలియదు కదా, అందుకోసమని
ఇప్పుడు chandrababu naidu కూడా చాలా అవినీతి చేశాడని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది ఎంతవరకు నిజం? ఇసుక పరంగా అవినీతి చేశాడు అంటున్నాడు, పోలవరం ఏమి నిర్మాణించకుండా డబ్బులన్నీ వాడేశారు అంటున్నారు, అమరావతిలో కూడా
చూపియాలి కదండి అదంతా,
అవన్నీ ఏం లేవులేండి,
భూములు తీసుకున్నాడు అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
అవన్నీ అబద్ధాలే అండి.
అదంతా నిరూపించాలి కదా, అన్నోళ్ళు నిరూపించాలిగా, అదంతా నిరూపించాలిగా, నిరూపించలేదుగా. మరి అమరావతి చూడండి ఎట్టుందో, పోలవరంలో వెళ్ళి చూ చూస్తున్నారుగా వాళ్ళు కూడా, బాగానే ఉందండి, అంతా బాగానే ఉంది, మాకేడ కనపడలేదు అవినీతి అనేది.
అయితే మీరు రెండు వేల పంతొమ్మిదిలో tdp
టీడీపీకే వేస్తామండి. ఇంకో విషయం ఏంటంటే telangana kcr అన్నారు ఆంధ్ర కుక్కలని, telugu desam పార్టీకి ఓటేసి గెలిపించి మా సత్తా కూడా చాటుకుంటాం మేము. అది.